హనుమకొండ జూలైవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థినులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు.
సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని నాలుగు నుండి పదవ తరగతి చదువుతున్న విద్యార్థినీలకు ఈ పోటీలను నిర్వహించారు. సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా విద్యార్థులు ముగ్గులు వేయడంతో వాటిని అందమైన రంగులతో నింపి గొబ్బెమ్మలను తయారు చేసి వాటిపై పిండికూర, గరిక, పూలు, నవధాన్యాలు చల్లారు. ఈ సందర్భంగా సంక్రాంతి పండుగ వెనుక ఉన్న శాస్త్రీయ కోణాన్ని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కొడారి భాస్కర్ రెడ్డి వివరించారు. ముగ్గుల పోటీలకు న్యాయ నిర్ణేతలుగా ఉపాధ్యాయునీలు ప్రేమలత, అరుణకుమారి, శ్రీలక్ష్మి, జ్యోతి, రజిత, అపూర్వ, జోస్విన్లు పాల్గొని విజేతలను నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు ఆర్ లక్ష్మణ్, సుధాకర్, పరమేశ్వర్, వెంకటేశ్వరరావు, రమణారెడ్డి, సత్యనారాయణరావు, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు పాఠశాల ఆవరణలో గాలిపటాలు ఎగురవేసి ఆనందోత్సవాల మధ్య రాబోయే సంక్రాంతి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు.